రాళ్ళు కొట్టే రామన్న, డ్రైవర్ మల్లన్న, మాలి కుమరన్న, రిక్షా
డ్రైవర్ మల్లన్న
దుక్కి దున్నే దుర్గన్న, మోట కొట్టే మైసన్న, మన్నించి మా మాట వినరో రైతన్న,
మన్నించి మా మాట వినరు రైతన్న, మన్నించి మా మాట వినరు.
రైతన్న. ఆటో రాష్ట్రమంతా తిరిగినా పైసా ఖర్చు లేకుండా ప్రయాణము చేయవచ్చు. రిక్షా దుక్కే రహీమన్న, రాళ్ళు మల్లన్న, మాలి కుమరన్న,
డ్రైవర్ మల్లన్న మాలి
దుక్కి దున్నే దుర్గన్న, మూట కొట్టే మైసన్న, మన్నించి మా మాట వినరు రైతన్న,
మన్నించి మా మాట వినరు రైతన్న, మన్నించి మా మాట వినరు.
రైతన్న. కాబట్టి మేము చేసే ప్రతి కార్యక్రమం కూడా మీకు ఉపయోగపడేది. ఎందుకంటే ఇంతకుముందు బస్ స్టాండ్లలో మా పాటలు వచ్చినాయి. కరోనా టైంలో ఏ విధంగా ఉండాలని కరోనా టైంలో కానీ ఎన్నో కార్యక్రమాలు టీవీలలో కూడా కనబడతాయి, మేము అందరం కనబడతాం మా టీవీలలో. కాబట్టి మేము ఉన్నదే మీ ఆరోగ్యం కొరకు. కాబట్టి మీరు అందరూ బాగుండాలని చెప్పేసి కోరుకుంటూ మహాలక్ష్మి పథకం గురించి ఒక పాట విందాం ఇప్పుడు. ఎల్లమ్మ మన మహిళలు మారానులాయే మాయమ్మ,
మహాలక్ష్మి పథకంతో మహిళలు మహారాణులాయే మాయమ్మ.
తెలంగాణ మహిళలకు వరమాయే మాయమ్మ,
తెలంగాణ రాష్ట్ర మహిళలకు వరమాయే మాయమ్మ.
మహారాణులాయే మాయమ్మ.
తెలంగాణ మహిళలు మహారాణులాయే.
పిల్లలకు రథసారథి బస్సు, ఆర్టీసీ బస్సులలో ప్రయాణించే వారికి ప్రభుత్వము మనకు ఎంతో సౌకర్యం. అరే పల్లె నుండి పట్నంకు ప్రయాణించే తెలంగాణ రాష్ట్రములో చెల్లమ్మ మన మహిళలకు వరమాయే మాయమ్మ.
తెలంగాణ రాష్ట్రంలో చెల్లెమ్మ మన మహిళలకు వరమాయే.
కుల మత భేదాలు లేక కలిసిమెలిసి వెళ్ళొచ్చు, చుట్టాలను బంధువులను కలిపేటి ఈ బస్సు. అరే ఆర్టీసీ బస్సులోన ప్రయాణము సురక్షితం, ప్రయాణికులే దేవుళ్ళని భావించే మన బస్సు.
భావించే మన బస్సు, భావించే మన బస్సు.
అరే వృద్ధులు వికలాంగులు మాయన్న మహిళలను గౌరవించే ఈ బస్సు.
తెలంగాణ రాష్ట్రంలో
చేయాపినా అక్కడ బస్సు ఆపుతారు, చిన్న పెద్ద తేడా లేక స్నేహంగా తిరుగుతారు. ప్రజల సేవ పరుగులకే తీస్తుంది ఈ బస్సు, మహిళల్లో ఆత్మవిశ్వాసము నింపిన బస్సు. అరే సర్వ సేవలందించే ఈ బస్సు క్షేమంగా మన గమ్యం చేరచ్చు. మహాలక్ష్మి
మహిళలు మారానులాయే మాయమ్మ.
తెలంగాణ రాష్ట్రములో చెల్లమ్మ మన మహిళలకు వరమాయే. రాష్ట్రమంతా తిరిగిన పైసా ఖర్చు లేకుండా మనం ప్రయాణించవచ్చు.
ప్రయాణించవచ్చు, మనం ప్రయాణించవచ్చు.
ఆను ఉచితంగా మనము తోటి ప్రయాణికులను కలుపుకొని వెళ్ళచ్చు. అరే డ్రైవరు కండక్టర్లకు విలువిస్తే మన ఆర్టీసీ ప్రగతి బాటలో ప్రయాణించు. మహాలక్ష్మి పథకం తెలంగాణ రాష్ట్రంలో చెల్లమ్మ మన మహిళలకు వరమాయే మాయమ్మ.
మన మహిళలు.
మా మన మహిళలకు వరమాయే మాయమ్మ, మన మహిళలకు వరమాయే మాయమ్మ.